హాయ్ అండి, welcome to the Pragathi Sai Tom and Jerry YouTube channel. నేను ఈరోజు వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీగా పెసరపప్పు అన్నం ఎలా చేయాలో చూపిస్తానండి. ఫస్ట్గా మనకి అందులోకి ఏం కావాలన్నది నేను మీకు చూపిస్తున్నా. చాలా సింపుల్ అండి, మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం చేసేసుకోవచ్చు దీన్ని. ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి పెసరపప్పు అండి. మనం పెసరపప్పుని కొంచెం ముందుగా నానబెట్టి పెట్టుకోవాలన్నమాట. అంటే మీకు రైస్ని బట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను 2 గ్లాసెస్ రైస్కి ఇంకోండి ఈ పప్పు పెడుతున్నా, నానబెట్టి పెట్టాను పక్కకి. ప్లస్ రైస్, ఇవి వచ్చేసి టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఈ 3 ఐటమ్స్ అండి. మొత్తం ఒక దాంట్లోనే చేసిన 3 ఐటమ్స్. ప్లస్ ఇది వచ్చేసి మన బగారా రైస్కి కావాల్సినవన్నీ, ఇవన్నీ మన బగారా రైస్కి కావాల్సినవి దాల్చిన చెక్క, లవంగ మొగ్గ, జాపత్రి అవన్నీ అండి. ఇంకా బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. నా దగ్గర బిర్యానీ ఆకు లేదు అన్నమాట. మీరు ఉంటే మాత్రం మిస్ చేయకండి, అన్నీ వేసుకోండి. నేను ఈ ఐటమ్స్తో సింపుల్ అండ్ టేస్టీగా మీకు పెసరపప్పు అన్నం ఎట్లా చేస్తారని చూపిస్తాను. మా సైడ్ అయితే దీన్ని పెసరపప్పు అన్నం అని పిలుస్తారండి. మరి మీ సైడ్ ఏమంటారన్నది మొత్తం వీడియో చూసేసి నాకు కామెంట్ చేయండి, సరేనా?
ఇంకోండి, ముందుగా అయితే నేను కుక్కర్ గిన్నె పెట్టేసుకున్నాను. అందులో నాకు సరిపడంత ఆయిల్ పోసుకున్నాను. బెటర్ కుక్కర్లో చేయడం, కుక్కర్ అయితేనే మనకు బాగా వస్తుంది అనమాట. నేను ఆయిల్ కూడా పోసేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ మరుగుతుంది. ఇందులో నేను ఫస్ట్ వచ్చేసి ఈ బిర్యానీ ఆకు అంతా మొత్తం కొంచెం ఫ్రై చేస్తారండి. ఎందుకంటే మనకు ఆయిల్లో బిర్యానీకి సంబంధించిన సరుకులన్నీ మంచిగా ఫ్రై అయితే కొంచెం ఫ్లేవర్ అనేది బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అవి కొంచెం సేపు ఫ్రై చేద్దామండి. ఇంకోండి ఫ్రై అవుతున్నాయి చూసారు కదా. మాడనీయొద్దు, టేస్ట్ ఖరాబ్ అయిపోతుంది. ఇంకోండి ఇట్లా ఫ్రై అవుతున్నప్పుడే మనం ఏం చేయాలంటే టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి చెప్పాను కదా, ఇవ్వండి ఈ మూడు కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇవ్వండి అలా బాగా కలుపుకున్నాక ఇందులో మనం ఏం చేయాలంటే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇవ్వండి మన టేస్ట్కి సరిపడినంత, అంటే ఒకసారి ఇప్పుడే వేయక్కర్లేదు, మళ్ళీ రైస్ వేసాక కూడా వేయచ్చు అనమాట. సాల్ట్ వేసేసుకొని మళ్ళీ బాగా ఒకసారి ఇట్లా బాగా కలిపేసుకొని మగ్గనివ్వాలండి. ఇంకోండి మగ్గుతున్నాయి కదా, మగ్గి దాంట్లో మనం ఏం చేయాలంటే కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి, సరిపోతుంది. కొంచెం పసుపు యాడ్ చేసుకొని మళ్ళీ బాగా కలబెట్టేసుకోవాలన్నమాట.
కొంచెం సేపు మగ్గనిద్దామండి ఇలాగే. ఇంకోండి మగ్గుతుంది. మధ్యలో మధ్యలో మాత్రం కొంచెం గరిటె పెట్టి తిప్పుతూ ఉండాలన్నమాట. ఇలాగా దాన్ని అట్లా పెట్టి వదిలేయొద్దు, కొంచెం తిప్పుతూ ఉంటే మనకి తొందరగా అయిపోతుంది. ఇంకోండి మగ్గుతుంది చూడండి. ఇంకోండి మగ్గిపోయింది చూసారా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే స్టవ్ బంద్ చేసేసేయాలి. ఇంకోండి నేను బంద్ చేసేస్తున్నా. స్టవ్ బంద్ చేసేసి మనం నానబెట్టి పెట్టుకున్నాం కదండి ఈ పెసరపప్పు, దీన్ని మొత్తం మంచిగా క్లీన్ చేసేసుకొని అందులో వేసేసుకోవాలన్నమాట. నేను ఇందులో పెసరపప్పు ప్లస్ అన్నం అదే రైస్ మంచిగా క్లీన్ చేసి వేసేసుకొని బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనకి సరిపడా వాటర్, అంటే నేను 2 గ్లాసెస్ రైస్కి 4 గ్లాసెస్ వాటర్ కదండి, 1 గ్లాస్కి 2 కప్స్ వాటర్ వేస్తా. బట్ పెసరపప్పు ఉంది కాబట్టి ఒక గ్లాస్ ఎగస్ట్రా వేస్తా, అంటే నేను 5 గ్లాస్ వేసాను కంప్లీట్గా వాటర్ అనేది. ఇంకోండి మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఇట్లా కలిపేసుకొని కొంచెం సాల్ట్, ఎందుకంటే మనం ఆల్రెడీ యాడ్ చేసాము, సరిపోతుందో సరిపోదో తెలియదు కదా. ఇప్పుడు మళ్ళీ కొంచెం సాల్ట్, ఇంకోండి సాల్ట్ కూడా యాడ్ చేసేసాను నేను ఫైనల్గా. ఒక్కసారి ఇట్లా కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని గ్యాస్ స్టవ్ ఆన్ చేసేసేయాలన్నమాట. అండి విజిల్కి పెట్టేసాను. విజిల్కి పెట్టేసి గ్యాస్ స్టవ్ కూడా ఆన్ చేసేసాను. ఇంకోండి నేనైతే 3 విజిల్స్కి పెడతాను, సరిపోతుంది. ఎందుకంటే 2 గ్లాసెసే కదా, 3 విజిల్స్కి అయిపోతుంది అనమాట. మీకు రైస్ అయిపోయిన తర్వాత ఎలా వచ్చింది ఏంటి అన్నది చూపిస్తాను. నేను వీడియో తీస్తున్నందుకు మీకు కొంచెం లెంతింగ్గా అనిపించచ్చు, కానీ మనం నార్మల్గా ఇంట్లో చేసుకుంటే మాత్రం చాలా తొందరగా అయిపోతుంది. ఇది మనం ఫస్ట్ మార్నింగ్ ఏమంటారు టిఫిన్ కింద చేయొచ్చు, అంటే తినేటోళ్ళ గురించి చెప్తున్నా. మార్నింగ్ టిఫిన్ కింద చేయొచ్చు, లేకపోతే పిల్లలకి లంచ్ బాక్సెస్ కింద కూడా పెట్టుకోవచ్చండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ప్లీజ్ అండి, నా షార్ట్స్ అనేది చాలా బాగా వైరల్ అవుతున్నాయి, ప్లస్ సపోర్ట్ చేస్తున్నారు. వీలాగ్స్ కూడా అట్లనే ప్లీజ్ సపోర్ట్ చేయండి ప్లీజ్.
ఇంకోండి విజిల్స్ వచ్చేస్తున్నాయి. ఇట్లా 3 విజిల్స్ పెడతానన్నమాట నేను, అంతే.
ఇంకోండి మనకి ఫైనల్గా ఇలాగ వచ్చిందనమాట. స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి నేను చెప్పినట్టు, చాలా సింపుల్ అండ్ టేస్టీగా. మనం ఇది ఉత్తిది కావాలంటే ఉత్తిదిగా తినేయచ్చండి, లేదు అనుకుంటే కొంచెం పెరుగు చట్నీ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. పెరుగు చట్నీ కూడా చేసుకోవచ్చు, లేదు నార్మల్ది అంటే నార్మల్ది కూడా తినచ్చు, ఏం కాదు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అండ్ స్మెల్ కూడా చాలా బాగుంది. ఇది మీరు మార్నింగ్ టిఫిన్ చెప్పాను కదా, లేదంటే పిల్లలకి లంచ్ బాక్సెస్ కింద కూడా మనం యూజ్ చేయొచ్చు. సింపుల్ అండ్ టేస్టీ, చాలా బాగుంటుందండి టేస్ట్ మాత్రం.
ఇదండి ఫైనల్గా. మేమైతే దీన్ని వచ్చేసి పెసరపప్పు అంటాం, పెసరపప్పు అన్నం అంటాం. మరి మీరేమంటారు అన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలాగ అనిపించింది కూడా నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి please. Thank you, thank you so much. Bye.